హాయ్ అండి, welcome to 7 Hills physical education. చాలామంది కూడా వెంట వెంటనే వీడియోస్ పెట్టండి సార్, వెంట వెంటనే పెట్టండి సార్ అని అంటా ఉన్నారు. నేను వీడియోస్ ఈ క్లాసు ఏదైనా కానీ స్టాటిస్టిక్స్ క్లాస్ చెప్పాలంటే ఒక రోజు కానీ 2 రోజులు కానీ తీసుకుంటారు. నేను పెట్టే టైంలో మొత్తం సబ్జెక్ట్ అనేది కవర్ చేయడం చాలా కష్టం అవుతుంది. నాకు నా స్కూల్ అనేది రీసెంట్ డిఎస్సిలో నాకు ఎస్ఐపిగా పీడీ పోస్ట్గా ఉదయగిరి గవర్నమెంట్ హై స్కూల్ తీసుకోవడం జరిగింది. నెల్లూరు నుంచి ఉదయగిరి దగ్గర దగ్గర 120 కిలోమీటర్లు ఉంటుంది. నేను ఈవినింగ్ స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంత దూరం జర్నీ చేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ నైట్ టైం నేను పనుకునే ముందుగా ఏదో ఓపిక చేసుకొని మీకు క్లాసులు అందించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా చూడండి 9:30 అయింది, 9:30 అయింది. ఈ మాట చెప్పేసి నేను ఇప్పుడు మీకు నెక్స్ట్ క్లాస్ని నేను కంటిన్యూ చేయాలి. నేనైతే కన్ఫామ్గా మధ్య మధ్యలో కొంచెం కొంచెం చెప్పేసి వదిలేను, ఎందుకంటే అలా చెప్పేస్తే ఇదే సబ్జెక్ట్ అని చెప్పేసి మీరు మోసపోతారు. కాబట్టి వీలైనంత వరకు, నాకు వీలైనంత వరకు మీకు సబ్జెక్ట్ మీద కొంచెమైనా అవగాహన కలిగించాలి. కొంచెమని కాదు, నేను ఏదైతే చదివానో అదే మీకు అందించడానికి ట్రై చేస్తాను. ఇంకా నేను నడిపించడం నేర్పిస్తే మీరు పరిగెత్తాలి, ఆ విధంగా రెడీ అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Okay, thank you. ఇంకా మీరు నేను కొన్ని కొన్ని అపోహలు ఉంటాయి, అవన్నీ కూడా తొలగించుకొని బాగా ప్రిపేర్ అవ్వాలని కోరుకుంటున్నాను. Okay, thank you. Class start చేసుకుందాం.